సాధారణంగా మనలో చాలా మంది సొరంగ మార్గాల గురించి వినే ఉంటారు కదా. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో tunnel నిర్మాణాలు ఉన్నాయి. అయితే సముద్రం అడుగున ఉన్న tunnel గురించి విన్నారా ఎప్పుడైనా? అది ఎక్కడ ఉంది? సముద్రం అడుగులో సొరంగాన్ని ఏర్పాటు చేశారనే దానితో పాటు tunnel గురించి ఇతర విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రిటన్ ఫ్రాన్స్ మధ్య ఈ సొరంగ మార్గం ఉంది. సముద్రంలో సుమారు రెండు వందల యాభై అడుగుల లోతులో యాభై కిలోమీటర్ల సొరంగం ఉంది. english channel దిగువన రవాణా కోసం ఈ tunnel నిర్మించారు. యావత్ ప్రపంచవ్యాప్తంగా సముద్రం అడుగు నుంచి వెళ్లే మార్గాలలో ఇదే పెద్దది కావడం చాలా విశేషం. ఈ సొరంగాన్ని నిర్మించడానికి సుమారు పదమూడు వేల మంది కార్మికులు పనిచేశారని తెలుస్తుంది. సముద్రం అడుగు భాగాన ఉన్న మట్టి, రాళ్లు వంటి వాటిని తవ్వి పోయడం అంటే ఎంతో ప్రమాదంతో కూడిన పని అని చెప్పుకోవచ్చు. సొరంగ మార్గాన్ని ఓ ఒడ్డు నుంచి మరొక ఒడ్డు వైపుకు తవ్వుకొని వెళ్లడం ఆ ఇంజనీరింగ్ అద్భుత పనితనానికి, ప్రతిభకు నిదర్శనంగా నిలుస్తుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సొరంగాన్ని నిర్మించే సమయంలో పొరపాటున పైన ఏదైనా చిన్న రంధ్రం ఏర్పడినా సముద్ర జలాలు ఆ tunnel ముంచెత్తుతాయి. ప్రాణాలకు తెగించి రెండు దేశాల మధ్య english channel అడుగు భాగాన సొరంగం నిర్మితమైంది. అయితే నేటి సాంకేతిక ప్రపంచంలో విమానం వంటి ప్రయాణ సౌకర్యాలు ఉండగా ఇంత శ్రమతో tunnel ఎందుకు నిర్మించారనే ప్రశ్న ఇప్పుడు ప్రతి ఒక్కరి మదిలో తలెత్తుకుంటుంది కదూ. అయితే దానికి ఒక కారణం ఉంది. మంచు యుగం ముగుస్తున్న కాలంలో భూ ఫలకాలలో వచ్చిన కదలికల కారణంగా ఐరోపా నుంచి ఇంగ్లాండ్ విడిపోయి దూరం జరిగింది. ఈ రెండు ప్రాంతాల మధ్య ఏర్పడిన సముద్ర మార్గాన్నే english channel అని పిలుస్తుంటారు. ఇదే బ్రిటన్ channel గా కూడా పిలువబడుతుంది. రెండో ప్రపంచ యుద్ధం తరువాత ఐరోపా దేశంలో పలు మార్పులు చోటు చేసుకున్నాయి. వ్యాపార వాణిజ్య రంగాల్లోనూ పురోగతి సాధించిన ఇంగ్లాండ్, ఫ్రాన్స్ దేశాలు ఇంగ్లాండ్ channel ద్వారా వర్తకాన్ని చేసేవారు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల ఎనభైలో ఫ్రాన్స్ ఇంగ్లాండ్ సముద్ర మార్గాన కాకుండా భూమార్గం ద్వారా వర్తకం చేయడమని భావించారు. ఈ కార్యక్రమంలో రెండు దేశాల మధ్య యాభై కిలోమీటర్ల దూరాన్ని కలపాలని నిర్ణయించారట. పరస్పర ఒప్పందం చేసుకున్న రెండు దేశాలు తమ తమ వైపు నుంచి సొరంగాన్ని తవ్వడం ప్రారంభించారు. ఆ విధంగా మధ్య భాగాన కలవాలనేది ప్రణాళిక. మొత్తం మూడు టన్నెళ్లు నిర్మించిన లూప్ రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. వీటిలో రెండు రైలు మార్గం కోసం కాగా మరొకటి అత్యవసర సమయాల్లో వినియోగించేందుకు నిర్మించారని తెలుస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సొరంగ మార్గాన పనులు మొదలు అయినప్పటికీ రెండు వైపులా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో తవ్వకం పనులు ప్రారంభమయ్యాయి. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి భారీ యంత్రాలతో ఈ tunnel పనులు పూర్తి చేశారు. ఈ channel ద్వారా గతంలో విడిపోయిన ఫ్రాన్స్, ఇంగ్లాండ్ కలిశాయి. ఈ క్రమంలోనే మే ఆరు పంతొమ్మిది వందల తొంభై నాలుగున రెండు దేశాలు కలిసి ఈ tunnel ప్రారంభించాయి.